సబ్జెక్ట్ కాదు, ఆయన నా గురించే వచ్చింది. ఇప్పుడు ఆయన వచ్చింది నా గురించి, అడుగుతుంది నా గురించి, నడుస్తున్న మ్యాటర్ నా గురించి.
నేడు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ కిసాన్ సంఘ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి గవర్నర్ చెప్పిన విధంగా రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా దాని మీద పూర్తయినట్టు వారు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. వారు గవర్నర్ కూడా వారు మాట్లాడారు. దాని మీద ఈరోజు గ్రామంలో ఏఈఓల దగ్గర వారు మరి ఏఓల దగ్గర కానీ ఇప్పటికీ చాలా దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి. వాటిని ఒకసారి పరిశీలి చేసి జిల్లా శాఖ తరఫున మేము మళ్ళొకసారి గుర్తు చేయడానికి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము.
జగిత్యాల రైతు ఐక్య వేదిక జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో, రైతు భరోసా కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, అలాగే 12,000 మద్దతు ధరతో పసుపును కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన గత వరంగల్ డిక్లరేషన్ పైన ఇచ్చిన హామీలు నెరవేర్చని ఎడల గత మొన్న అసెంబ్లీలో 2 లక్షల కింద ఉన్న ప్రతి ఒక్క రుణమాఫీ చేసినాం, 100% పూర్తి చేసినామని చెప్పి చెప్పడం జరిగింది. అది ముమ్మాటికి తప్పు అని చెప్పి అది ఇంతవరకు నెరవేర్చకున్నా కూడా దాదాపు ఒక 60% వరకు ఇంకా ఇంతవరకు నెరవేర్చలేదు. తప్పు లెక్కలతోని రైతుల పాలిట శాపంగా మారింది. ప్రతి ఒక్క రైతు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం వస్తే పెరుగన్నం తిని అరుగు మీద పడుకుందామని చెప్పి ఆలోచించి ఓట్లు వేస్తే ఈరోజు పురుగుల మందు తాగి పాడ మీద పడుకునే స్థితికి తీసుకొచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇకనైనా కళ్ళు తెరిచి రైతుల యొక్క గోసను పట్టించుకోవాలని, కొనుగోలు కేంద్రాలను తెరవాలని ఈ రైతు ఐక్యవేదిక.
మొన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మొత్తం రుణమాఫీ మొత్తం జరిగిపోయింది, అసలు ఇక ఏం లేదు అని స్టేట్మెంట్ ఇచ్చిర్రు. దానికి మేము ఒకటే కోరుతున్నాం, అయ్యా జగిత్యాల జిల్లాలో దగ్గర దగ్గర ఒక 60,000 పైన రైతులు రుణమాఫీ కాని రైతులు ఉన్నాం. మరి మీరేమో మొత్తం సంపూర్ణంగా రుణమాఫీ అయిందని అంటారు. మేము ఒకటే రైతు ఐక్యవేదిక తరఫున ఒకటే కోరుతున్నాం, మీరు రుణమాఫీని గిట్ట ఒకవేళ ఈ అసెంబ్లీ సెషన్లో గిట్ట మీరు ఏదో ఒక టైం కనీసం ఇంకో 2 నెలలు 3 నెలలకు మేము బాకీ పడ్డ వాళ్ళకు మేము ఇస్తామని చెప్పి ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోతే మాత్రం మేము పెద్ద ఎత్తున మేమంతా సమిష్టిగా నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున అసెంబ్లీ ముందట నిరసన తెలపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ మీరు ఈ అసెంబ్లీ సెషన్లో ఏదైనా ఒక పాజిటివ్ స్టేట్మెంట్ మేము రుణమాఫీ నెలకు 2 నెలలకు చేస్తామని ఇట్లా స్టేట్మెంట్ ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున నిరసన తెలపడానికి మేము అంతా అందరం అనుకొని ఓ డేట్ నిర్ణయం చేసి ఈ అసెంబ్లీ సెషన్ లోపే పెద్ద ఎత్తున నిరసన తెలుపుతామని మీ ద్వారా మీడియా ద్వారా.